YCP party కలిసి పోరాటం కలిసి ఉన్నాయి కాబట్టి, బీజేపీ పార్టీకి ఆ రెండు పార్టీలు బి టీములుగా ఉన్నాయి కాబట్టి మేమందరము కలిసికట్టుగా పోరాటం చేయకపోతే ఈ పెద్ద పర్వతాలను దించడము అసాధ్యము. కాబట్టి మేమందరము కలిసి పనిచేయాలని నిర్ణయించుకున్నాం. ఈ రోజు నుంచి ప్రతి కార్యక్రమంలో, ప్రజా ఉద్యమంలో ఇండియా కూటమిలో భాగమైన ఈ రెండు పార్టీలు కూడా రాష్ట్ర స్థాయిలో కూడా ప్రతి కార్యక్రమంలో మేమందరము కలిసే ప్రజల తరపున పోరాటం చేయాలని నిర్ణయించుకున్నాం. 26వ తేదీన congress పార్టీ ప్రెసిడెంట్ ఖార్గే గారే వస్తున్నారు. 26వ తేదీన అనంతపూర్ టౌన్లో ఒక సభ జరగబోతుంది. ప్రజా సమస్యలను ఉద్దేశించి మాట్లాడబోతున్నాము. ప్రజా సమస్యల తరపున పోరాటం చేస్తున్న ఈ పోరాటంలో మేము ఇటు సిపిఐ పార్టీని, సిపిఎం పార్టీని కూడా ఆహ్వానిస్తున్నాము. మీరు కూడా పాల్గొనండి. అందరం కలిసికట్టుగా పోరాటం చేద్దాము. ఇప్పటి నుండి ఆంధ్ర రాష్ట్రంలో ఎన్నికలు సమీపిస్తున్న సమయంలో మేమందరము కలిసికట్టుగా ఒక ఫోర్స్లా తయారు కాకపోతే బీజేపీనైనా, ఇటు ఇక్కడ ఉన్న కేంద్రంలో ఉన్న బీజేపీనైనా, ఇక్కడ ఆంధ్ర రాష్ట్రంలో అధికారం అనుభవిస్తున్న వైసీపీనైనా కొట్టడం కష్టం. కాబట్టి మేమందరం కలిసే ప్రయాణం చేద్దామని నిర్ణయించుకున్నాం. Thank you. నేను పొత్తుల పైన చర్చలు జరగలేదు అంటే నేను మీకు అబద్ధాలు చెప్పిందాన్ని అవుతాను. నాకు అబద్ధాలు చెప్పడం ఇష్టం లేదు. మా చర్చలు జరుగుతున్నాయి. మేము కలిసి పోరాటం చేస్తున్నప్పుడు కలిసి పోటీ చేసే అవకాశాలు లేకపోలేదు. వీలైనంత వరకు మేము ఎక్కడికక్కడ ప్రజల సమస్యలను ఎత్తి చూపుతూ ప్రజలను రిప్రజెంట్ చేయాలి అంటే ప్రజాప్రతినిధులుగా కూడా తయారు కావడం ఇంపార్టెంట్. కాబట్టి పొత్తుల విషయంలో కూడా చర్చలు జరుగుతున్నాయి.
రాష్ట్రాన్ని విడగొట్టిందే congress. 10 ఏళ్ళైనా కానీ ఈ భావన ప్రజల్లో పోలేదు. మీరు ఎలా చేస్తారు?
congress పార్టీ అధికారంలో వచ్చునుంటే 2014లో మనకు స్పెషల్ స్టేటస్ వచ్చుండేది. congress పార్టీ విభజన హామీలు